అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు రావిపాటి సాయిభరత శర్మ యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో మనం ఆంగ్ల నూతన సంవత్సర 2025 మిధున రాశి రాశి ఫలాలు తెలుసుకున్నాము. మిథున రాశి జన్మగురుని ప్రభావంచేత పనుల యందు ఆటంకములు, సమస్యలు పెరుగును. వృత్తి ఉద్యోగమున స్థానచలనములు, వ్యాపారమునందు ఒత్తిళ్లు అధికము. ఆరోగ్య విషయాల మీద శ్రద్ధ వహించుట మంచిది. ఇష్ట దేవతారాధన చేయడం మంచిది. ఇంట బయట కలహములు అధికమగును. రాహుకేతువుల ప్రభావంచేత కుటుంబమునందు కలహములు ఏర్పడును. సంవత్సరం ద్వితీయార్థంలో కొంత శుభఫలితములు కలుగును. విద్యార్థులకు అధిక ఒత్తిడి తప్పదు. స్త్రీలు ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. రాజకీయ నాయకులకు అనుకూలంగా లేదు. వ్యవసాయమున కష్టమునకు తగిన ఫలితం ఉండదు. వ్యాపారస్తులకు కొంత మిశ్రమ ఫలితాలు, ఒత్తిడి పెరుగును. రుణభారము అధికమగును. నూతన పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. కోర్టు కేసు వ్యవహారాలు చికాకులు కలిగిస్తాయి. వృధా ఖర్చులు పెరుగుతాయి. జన్మగురుని ప్రభావం వలన ఆరోగ్య విషయాల యందు, కుటుంబ వ్యవహారాల యందు జాగ్రత్తలు వహించాలి. పరిహారం: దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యం పారాయణం చేయాలి. గురువారం శివాలయంలో అభిషేకం చేయించాలి. ప్రతి నెల శనగలను ఆవుకు గురువారం దాణాగా పెట్టాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.